ప్రతి ఉద్యోగికి తమ జీవితంలో పదవి విరమణ సహజం. తమ సర్వీసు మొత్తం సహోద్యోగులతో కలిసి పనిచేసి అరవై ఒకటి సంవత్సరాలకు పదవి విరమణ జరుగుతుంది. ధర్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు పదవి విరమణ చెందిన సాధారణ బదిలీలైన ఉద్యోగులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా మలేరియా అధికారి డాక్టర్ తుకారాం రాథోడ్, సూపరింటెండెంట్ డాక్టర్ శివశంకర్లు విచ్చేసి మాట్లాడుతూ ఉద్యోగులకు ఇంటికంటే ఉద్యోగంలోనే ఎక్కువ సమయం గడపడం జరుగుతుందని అన్నారు. పదవి విరమణ చెందిన ఫార్మసిస్టు కృష్ణ మరియు పిహెచ్ఎన్ మేరీ ధర్పల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఎనలేని సేవలందించి అందరి మన్ననలు పొంది పదవి విరమణ చెందిన సాధారణ బదిలీలు అయిన ఉద్యోగులకు పూలమాలలు వేసి శాలువాతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో medical officer doctor Sushanth Reddy, doctor Swathi, doctor Mounika, సిబ్బంది హరినాథ్, నెహ్రూ తదితరులున్నారు.